ఎట్లా చూడరాదు, ఇద్దరు వెళ్ళాలని ఈయన ఎట్లా చూడరాదు. చల్లదాకా బుద్ధి ఉంటేనే ఒకటి బర్రెలు తెచ్చుకోవాలన్నాము, తాగదాకా ఇష్టం ఉంటేనే ఒకటి ఇద్దరు వెళ్ళాలని చేసుకోవాలన్నాము. ఆడోళ్ళేమో ఆడోళ్ళ దిక్కు మాట్లాడతారు, మొగోళ్ళు మొగోళ్ళ దిక్కు మాట్లాడతారు. ఏం మహేష్ అన్న నీదా మా కాదా?
సార్ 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 అలా చేసుకుని వచ్చేదాకా దుఃఖం అంటావు.
ఆవు
అమ్మా మల్లయ్య, ఇక వద్దు రోరి తమ్ముడా, వద్దు రోరి తమ్ముడా,
దూరవరి తమ్ముడా,
వద్దు తమ్ముడా.
ఇక వద్దు బుద్ధి కాదురా, వలా రీతి కాదురా, ఇక వలా రీతి కాదురా, ఇక రారా తమ్ముడా, ఇక తమ్ముడ మల్లయ్యరా, ఇక ఇద్దరు వెళ్ళారురా, ఇక ఈరవన్న తక్కువ, ఇక ముగ్గురు వెళ్ళారురా, ఇక మూలవన్న తక్కువ, నలుగురు.
అక్క రేణుకదేవి, ఇద్దరు వెళ్ళాలో నేనమెట్లా తక్కువ ఉంటదే,
తమ్ముడా శ్రీ మల్లికార్జున, మరి ఇద్దరు వెళ్ళాలో నేను చూడదను చూడరాదు తమ్ముడా మల్లయ్య. మరి ముగ్గురు అటువంటి గడియ లోపల మూడు ఎడ్లని వ్యవసాయం చూడరాదంటే
ఎట్లా తక్కువ అవుతుంది?
ఇద్దరు వెళ్ళాలని చేసుకుంటే తమ్ముడా మల్లయ్య, ఈ పెళ్ళానికి బతుకమ్మ పండుగ వస్తుంది.
అవు
బతుకమ్మ పండుగ వచ్చినప్పుడు దీనికి చీరలు తెస్తావు. పదివేల చీరలు తెస్తే పెద్ద పెళ్ళాం ఏమంటదిరా?
ఏమంటది?
చూసినావక్క, ప్రేమగల్ల చిన్న పిల్ల మాయపట్టుకే చిన్న పిల్లానికేమో చీర తెచ్చిండు, నక్లెస్ తెచ్చిండు, నాకేం తెలియదు అని పెద్ద పిల్లం రానియదు.
అవు రాని
మళ్ళా పుచ్చుకున్న పెద్ద పిల్లానికే కూడా నాను నక్లెస్ కూడా ఏమైనా తెచ్చినావు అనుకో, చిన్న పిల్లం ఏమంటదిరా?
తెచ్చిన అనుకో. ఏమంటదే?
చూసినావా, మొదటి పిల్లం అయ్యేపటికే దానికి అన్ని తెచ్చి పెట్టిండు, నాకేం పెడతలేడు అని.
అక్క రేణుకదేవి, ఇద్దరు వెళ్ళాలని రాదన్ను, మూడో తొమ్మిది రాదన్ను. అక్క yellamma మరదలు అయినా కానీ చెడాలు చెప్ప దెబ్బ కొట్టి పాలల్లో నీళ్ళ నీళ్ళ పాలలెక్క మమ్మల్ని కలుపుతంటావు. అక్క రేణుకదేవి వస్తున్నా కానీ ఒక మాట లెక్క ఏందిరా? ఆడవిల్ల మాట గిట్ట మితి మీరిగిట్ట వెళ్ళిపోయినట్టు ఉంటే, ఆడవిల్ల మాట మితి మీరిగిట్ట వెళ్ళిపోతే వాని తొమదాగా పోదురు. అయ్యో ఆడవిల్ల దీవెన, హరితివార్ల దీవెన, బ్రాహ్మణుల దీవెన. ఆడవిల్ల మాట దాటిగిట్ట వెళ్ళిపోయినట్టు ఉంటే వాని తొమదాగది. తల్లిదండ్రి మాట మితిమీరి పోయినోని వాని సంసారం ఎదురవారు తమ్ముడు మల్లయ్య. అక్క రేణుకదేవి, ఇకారం ఏ మీద వస్తున్న నేను అక్క వెనుక దేవుడు, అక్క వెనుక దేవుడు, సత్యవతి దేవుడే, దేవుడు మోకాలున్నడు గాదేవి మేడమ్మరా, గాదేవి మేడమ్మరా, ఏమంటానే ఉన్నదా? అమ్మవారు మేడమ్మనైనా కానీ ఇక్కడ భగవంతుడు మల్లయ్యను చూసింది.
అలా ఈ ప్రకారంగా మరి ఎటువంటి కనుకనేమి పర్వతం కొండ మీద.